నాకే గుర్తులేదు, మీకు బాగా గుర్తుంది. ఇది కేజీ మీద డబ్బులు తీసుకుంటున్నారు, లేదంటే ఇంత ఇంత బిజినెస్ చేస్తే ఇంత డబ్బులు తీసుకుంటున్నారు అనే తప్పుడు రాతలు సాక్షి వాళ్ళకి రాయడం అలవాటైపోయింది. వీళ్ళ రాజకీయాల వల్ల, వీళ్ళ రాతల వల్ల ఎంతోమంది తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, లేకపోతే జన సైనికులు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, రాష్ట్రంలో ఎంతోమంది మీద తప్పుడు రాతలు రాసి వాళ్ళ ఇంటిగ్రిటీ వాళ్ళే పోగొట్టుకుంటున్నారు. ఈరోజు నిజంగా అంటే మాదేదైనా తప్పు చేసింటే మేము బయటకు వచ్చి ధర్నాలు కూడా చేసేవాళ్ళం కాదు, ప్రొటెస్ట్లు కూడా చేసేవాళ్ళం కాదు. మేము అడిగేది ఏంది, నిజంగా అంటే ఎంక్వైరీ ఏమైనా జరిగిందా? ఎంక్వైరీలు ఎవరన్నా తేలినారా? పోనీ ఏమైనా ఆధారాలు చూపించినారా? ఎవరైనా బయటికి వచ్చి మా దగ్గర నుంచి Bhuma Akhilapriya డబ్బులు తీసుకుందని ఎవడన్నా చెప్పినాడా? ఎవరు కూడా చెప్పలేదు, ఏ ఆధారాలు లేవు. అసలు దీని మీద పోరాటం మొదలుపెట్టిందే నేను. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, గత వైసీపీ నాయకులు ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు వాళ్ళు కేజీకి వంద రూపాయలు తీసుకుంటున్నారు, ప్రజల మీద భారం పెడుతున్నారు, దోచుకుంటున్నారని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టి దాని మీద పోరాటం మొదలుపెట్టిందే నేను. ఈరోజు వాళ్ళ షాపులు మూసారు, మూపిచ్చారు అని చెప్పి మా మీద దాని దాని భారము, అలిగేషన్స్ మా మీద నెట్టి మేము మూపి మూపిచ్చాము, మేము డబ్బులు తీసుకుంటున్నామని చెప్పి ఈరోజు మా మీద అలిగేషన్ చేశారు. అది ప్రూవ్ చేయమంటున్నాం. If there is any truth in that, prove it. Proof లేకుండా మీరు ఎందుకు రాస్తున్నారు అనేది ఈరోజు ప్రొటెస్ట్ చేయడానికి నాతో పాటు కోళ్ళు కూడా వచ్చినాయి. గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కేజీ రెండు వందల ఎనభై రూపాయలు కూడా ఉండింది ఆళ్లగడ్డ ప్రాంతంలో, నంద్యాల ప్రాంతం కన్నా ఎక్కువ ఉండింది. అది మేము వచ్చిన తర్వాత కేజీ నూట యాభై నూట డెబ్బై పేపర్ రేటు ప్రకారం కూడా అందరు అమ్మాలని చెప్పి మేము ఒకటి పెట్టినాం. ఇంకా వాళ్ళకి డబ్బులు లాసే కదండి, వాళ్ళ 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 హుకు హుకుమంతా మేము నడవనీయట్లేదు. దానికి సాక్షి వాళ్ళు సపోర్ట్ చేస్తూ మేమేదో కమిషన్లు తీసుకుంటున్నాం, కక్కుర్తి పడుతున్నామని చెప్పి నీచమైన రాతలు రాయడం మొదలుపెట్టినారు. నేను కావాలనుకో అంటే నాలుగైదు రోజుల క్రితమే నేను దీనికి కౌంటర్ ఇచ్చేదాన్ని. కానీ సాక్షి వాళ్ళు, ఇంకొక పాయింట్ నేను చెప్పడం మర్చిపోయినా, సాక్షి వాళ్ళు ఈ నాలుగు రోజుల నుంచి నన్ను టార్గెట్ చేసి రాస్తున్నారే తప్ప నాలుగు రోజుల నుంచి ఆళ్లగడ్డ ప్రాంతంలో కేసీ కెనాల్ తెలుగుగంగ నీళ్లు రావట్లేదు, రైతులు ఇబ్బందులు పడుతున్నారని ఒక్క రాత కూడా రాలేకపోయినారు. ఎందుకు రాలేకపోతున్నారు? కేవలం మా మీద పెట్టే దృష్టి ప్రజల మీద వాళ్ళు పెట్టలేకపోతున్నారు. అది వాళ్ళ ఇంటిగ్రిటీ. ఈరోజు కాన్సిక్వెన్సెస్. మీది కడప అయితే నాది ఆళ్లగడ్డ, మీకు నాకు ఒక బార్డరే తేడా. మీకెంత ప్రిస్టేజ్లు ఉంటాయి దానికి రెట్టింపు ప్రిస్టేజ్ నాకు ఉంటాయి. భారతి గారికి ఎంత ప్రిస్టేజ్ ఉందో నాకు అంతే ప్రిస్టేజ్ ఉంటుంది. ఆమె రాయలసీమ మహిళ, నేను రాయలసీమ మహిళ. She will fight, I will fight, will see who will win.